క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయంలో ఒక 3 ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఓవైపున ప్రాకారములు కట్టకుండా శత్రువులు అడ్డుపడుతున్నారు. సన్బల్లటును టోబియాయు మరియు అరబీయులు, అమ్మోనీయులు, అష్డోదీయులు యెరూషలేము ప్రాకారములు కట్టబడుతున్నాయని ఎరిగి మిగుల కోపపడి పనిని ఆటంకపరుస్తున్నారు. ఈ శత్రు భయం చేత రాత్రింబవళ్ళు కావలి ఉంటున్నారు, ప్రార్థిస్తున్నారు, ప్రాకారములు కడుతున్నారు. అయితే ఇక్కడ ఒక వింతైనటువంటి ఆ పనికి ఆటంకమైన విషయం మనకు కనబడుతుంది. అది 10వ వచనంలో మనం గమనించగలుగుతాం. అప్పుడు యూదావారు బరువులు మోయువారి బలం తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము గోడ కట్టలేమని చెప్పగా. చెత్త విస్తారంగా ఉంది గనక పని జరగట్లేదు లేదా గోడ కట్టడం కష్టతరమైంది అని కంప్లైంట్ ఇస్తున్నారు. కోత విస్తారము అని ప్రభు చెప్పిన మాట చాలా బాగుంది, కానీ ఇక్కడ కనబడుతున్న చెత్త విస్తారం అనే మాట వినేదానికి సరిగా లేదు. కానీ గోడ కట్టబడాలి అంటే ఈ చెత్తంతా తీసివేయబడక తప్పదు. మనం నివసిస్తున్నటువంటి గృహాల్లో ఎంత పరిశుభ్రంగా మనం ఉంచినా ప్రతిరోజు ఇల్లు ఊడ్చక తప్పదు. కావాలని మనం చెత్త వేయకపోయినా ప్రతిదినం చెత్త చెదారం సమకూర్చబడుతుంది. మరి సంఘాల సంగతి ఏంటి? కొన్ని సంఘాల్లోనేమో డాక్ట్రిన్ అనే గొడవలతో చాలా చెత్త పేరుకుపోతుంది. మరికొన్ని సంఘాల్లోనేమో కులము, డబ్బు, రాజకీయాలనే చెత్తతో నింపబడుతుంది. వేయబడిన పునాది మీద కడుతున్నవాడు జాగ్రత్తగా చూసుకోవాలని పౌలు హెచ్చరిక చేస్తున్నాడే. అయితే వడివడిగా వేగంగా కట్టాలని చెత్త చెదారమంతా వేసి సంఘాన్ని కడుతున్నారు. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో యేసు యెరూషలేముకి వెళ్ళినప్పుడు దేవుని మందిరమంతా రకరకాల చెత్తతో నింపబడితే ఆయన కోపపడి, నా తండ్రి ఇల్లు ఇది ప్రార్థనా ఇల్లు, ఇది దేవుని మందిరం, అన్యజనులకు ఇది ప్రార్థనా మందిరం అని బహుగా కోపపడి దేవాలయాన్ని శుద్ధీకరించలేదా? చాలా సున్నితంగా ఈ చెత్త చెదారాన్నే పౌలు ఆ హెబ్రీలతో మాట్లాడుతున్నప్పుడు 12వ వచనం మీరు చూడండి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించినందున మనం కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి.
విశ్వాసము కర్త దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడినటువంటి పరుగు పందెంలో మనం ఓపికగా పరిగెత్తాలంటే ఈ చెత్త చెదారాన్ని పక్కకు పెట్టక తప్పదు. అలాగా శుద్ధీకరించేందుకు సంఘాన్ని పురికొల్పుతూ పౌలు కొరింథీ పత్రిక 2వ పత్రిక 7వ అధ్యాయంలో అంటాడు, ప్రియులారా, మనకు వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో ఇదిగో ప్రాణాత్మ దేహములకు కలిగినటువంటి కల్మషము నుండి మనం విడుదల పొందాలి. ఇహలోక మర్యాద ఏదైనా, వాక్య క్రమము కాని బోధ ఏదైనా అది చెత్తే కదా. ఇక ఈ అధ్యాయంలో కనబడుతున్నటువంటి మరొక మాట ఏంటంటే 14వ వచనంలో, అంతటా నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి మీరు భయపడకుడి, మహాగణుడును భయంకరుడునకు యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీ సహోదరుల పక్షముగాను మీ కుమారుల పక్షముగాను మీ కుమార్తెల పక్షముగాను మీ భార్యల పక్షముగాను మీ నివాసము మీకుండునట్లు యుద్ధము చేయుడి అంటిని. గోడగట్టుట ఆటంకపరిచేటువంటి శత్రు మోకలున్నారే, వారికి భయపడకుండా యుద్ధం చేయమని నెహెమ్యా ప్రజలను పురిగొల్పుతున్నాడు. అక్కడ యెరూషలేము ప్రాకారములు కట్టేందుకు భౌతికంగా కూడా పోరాడక తప్పలేదు. ఇప్పుడైతే ఆధ్యాత్మికమైన ప్రాకారం నిర్మించేందుకు మనుషులతో కాక ఇదిగో ఆకాశమండలి దురాత్మ సమూహములతో మనం పోరాడుతున్నాం. మీ సహోదరులు, మీ భార్య, మీ పిల్లలు స్వాస్థ్యం పొందినట్లుగా అపోస్తుల కార్యము 16వ అధ్యాయంలో 31వ వచనం నా జ్ఞాపకం వస్తుంది. ప్రభునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని. భౌతికమైన స్వాస్థ్యములు ప్రభువు మీకు ఇవ్వాలి. అంతకు మించి ఆధ్యాత్మికమైనటువంటి ప్రభు ఇచ్చే స్వాస్థ్యాన్ని మీరు పొందాలి. ఆదికాండం 7వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే, నోవహు దేవుని యొక్క కృప పొందినవాడై జలప్రవాహము వచ్చి దేశమంతటిని ప్రపంచమంతటిని నాశనం చేసినప్పుడు తన కుటుంబాన్ని చక్కగా తాను కట్టిన ఓడలో రక్షించగలిగాడు. లోతు అయితే నీతిమంతుడు అయినప్పటికీ సొదొమలో తన గుడారం వేసి తన భార్యను ఇద్దరు కుమార్తెలను పోగొట్టుకున్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య ఇంటికి రక్షణ కలిగింది. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో 2వ వచనం చూస్తే కొర్నేలి తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఉన్నాడు. అపోస్తుల కార్యము 16వ అధ్యాయం 15వ వచనంలో లూదియ ఇంటి వారందరూ ప్రభువును అంగీకరించారు. మరి యెహోషువ చెప్పినట్టుగా యెహోషువ గ్రంథం 24:15లో నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదమని. మరి దేవుడు నీకిచ్చిన నీ ఇంటి వారి సంగతి ఏమిటి? మనం రక్షణ పొందామని మోక్షానికి వెళ్తామని నిమ్మకు నీరెత్తినట్టుగా మనం ఉండకూడదు. మన సహోదరులు, మన కుటుంబస్తులు ప్రతి ఒక్కడు ఈ పరలోకమనే స్వాస్థ్యాన్ని పొందేట్టుగా ఈ ఆధ్యాత్మికమైన పోరాటాలు మనం చేయాలి.
మరొక ప్రాముఖ్యమైన విషయం మనం చూడాలి. నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయంలో గోడ కట్టువారును, బరువులు మోయువారును, బరువులు ఎత్తువారును ఒక్కొక్కరు ఒక చేతితో పనిచేసి ఒక చేతితో ఆయుధం పట్టుకొని ఉండిరి. ఇటువంటి పరిస్థితుల మధ్యలో, వ్యతిరేకతల మధ్యలో వారు యెరూషలేము ప్రాకారాలు కడుతున్నారో మీరు చూడండి. ఇక్కడ కూడా ఒక సున్నితమైన సమస్యను నెహెమ్యా గుర్తించాడు. పని జరుగుతోంది, శత్రువులతో పోరాడుతున్నారు, దేవుడు సహాయం చేస్తున్నాడు, ప్రార్థనాపూర్వకం కొనసాగిస్తున్నారు. అయితే మరొక సమస్య ఏమిటంటే 20వ వాక్యం చూడండి. గనుక ఏ స్థలములో మీకు బాకానాదం వినబడునో అక్కడికి మా దగ్గరికి రండి, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. ఎందుకని ఒక పిలుపునిస్తున్నాడు? పై వచనంలో అంటాడు, పని మిక్కిలి గొప్పది, మనం గోడ మీద ఒకరికొకరు చాలా ఎడముగా ఉన్నాము. ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం, ఒకే వీధిలో 2-3 సంఘాలు ఉంటాయి. ఒక సంఘం ఒక సంఘము భౌతికంగా చాలా దగ్గరనే ఉంటుంది, కానీ సిద్ధాంతపరంగా, విధి విధానాల పరంగా, ప్రేమ పరంగా, ఐక్యత పరంగా వాటి మధ్యలో చాలా ఎడముందని చెప్పాలి. ఇక విశ్వాసం మధ్యలో, సేవకుల మధ్యలోనైతే వేరే చెప్పనక్కర్లేదు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట మేలు, మనోహరము అని ప్రసంగాలు చేసేదానికి లేదా చదివేదానికి తప్ప ఈ పరిమళ తైలము జీవితాల్లో కనబడడం లేదు. ప్రసంగి అంటాడు, 3 పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా అని. ఐక్యత గురించి పౌలు చెప్పినటువంటి ఈ ఉదాంతం వినండి. ఎఫెసీయులతో మాట్లాడుతూ 4వ అధ్యాయంలో 16వ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలో ఉన్న ప్రతి అవయవము తన తన పరిమాణం చొప్పున పనిచేయించుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది. క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు, అయితే ఆయనలో సర్వశరీరము చక్కగా అమర్చబడిందట. అందులోని ప్రతి అవయవము తన తన పరిమాణము కొలది పనిచేస్తుందట. ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకుబడిందట. తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లుగా శరీరమునకు అభివృద్ధి కలుగజేస్తుందట. ఎంతటి మంచి మాట ఇది. శరీరంలో ఉన్న ఒక అవయవం బలంగా ఉండేందుకు, తనకు క్షేమం కలిగేందుకు శరీరం అంతటికీ అది పనిచేయక తప్పదు. అలాగే సంఘములో ఉన్న మనము సంఘము యొక్క సార్వత్రిక సంఘము యొక్క క్షేమం కొరకు ప్రయాసపడి అందులో మనం అభివృద్ధి పొందాలి. అటు వ్యక్తిగత జీవితాల్లోనూ, కుటుంబ జీవితంలోనూ, మరి ప్రాముఖ్యంగా సంఘ జీవితంలోనూ పనికిరాని చెత్త చెదారాన్ని తీసేయాలి. మనతో పాటు మన సహోదరులు, మన కుటుంబస్తులు స్వాస్థ్యం పొందినట్లుగా ఈ పోరాటం చేయాలి. అందుకొరకు మనకు ఎంతో ఐక్యత అవసరమైంది. దేవుడి కృప మీకు మెండుగా దయచేయునుగాక. God bless you. God bless you.